తొంభై తొమ్మిది పొట్టేళ్ళు. లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై వస్తాయి. జత ముప్పై రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. పిల్లలు పెద్ద సైజులు. లైవ్ వెయిట్ వచ్చి ముప్పై ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు నుంచి నలభై వరకు వస్తాయి. జత ఇరవై ముప్పై రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. తొంభై తొమ్మిది పిల్లలు. సైజులు పెద్ద సైజులు. లైవ్ వెయిట్ కూడా ఫార్టీ కేజీస్ అలా వస్తాయండి. జత ముప్పై రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. మొత్తం పిల్లలు వచ్చేసి తొంభై తొమ్మిది పిల్లలు. అడ్రస్ వచ్చి తెగిచెర్ల విలేజ్, రాపూరు మండలం, నెల్లూరు డిస్టిక్ అండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఈ కింద టైటిల్ దగ్గర నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. వస్తున్నా. ఆహా, అప్పుడు <laughs> నాది వస్తున్నా. హే, పండి బండి తీయమని వెనక్కి.
ఆయన ఎక్కడ దొరికాడు మీకు? వెంకటరమణ
ఆయన మొగుళ్ళూరులో దగ్గర, మొగుళ్ళూరు.
ఊళ్ళో కనపడ్డా? ఎవరు ఉన్నారు మీకు? ఎవరు లేరు కదా పొట్టేలు. ఈ పొట్టేలకి గమనించే వాళ్ళు ఎవరు లేరు కదా.